జడ్జి గారికి, ఆనరబుల్ సీనియర్ సివిల్ జడ్జి గారికి, డాక్టర్ తిరుపతి గారికి, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ జగన్మోహన్ గౌడ్ గారికి నమస్కారం. ఈరోజు మనము ప్రపంచ దినోత్సవం సందర్భంగా, ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సెవెంత్ ఏప్రిల్ రోజు ఉండింది. ఈరోజు మనము ఆ, ఈరోజు మనం ప్లాస్టిక్ మీద అవగాహన, ఇక్కడ ప్లాస్టిక్ లేకుండా ప్లాస్టిక్ రహిత ప్రదేశంగా జిల్లా జడ్జి గారు డిక్లేర్ చేశారు. ఈ రోజు నుంచి మనము దాని సందర్భంగా ఈరోజు అవగాహన సదస్సు నిర్వహించుకుంటున్నాము. ఈ సందర్భంగా సీనియర్ సివిల్ జడ్జి గారిని మాట్లాడవచ్చు.
బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, ఇక్కడికి ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ నమస్కారములు. ఈరోజు మనం జిల్లా న్యాయ అధికార సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ప్లాస్టిక్ రహిత సమాజం గురించి ఈ అవగాహన సదస్సును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం ప్రతినిత్యం చూస్తూనే ఉంటాము, ప్లాస్టిక్ అనేది సమాజానికి, ఎన్విరాన్మెంట్కి ఎంత నష్టం కలిగిస్తుందో. కాబట్టి మనందరిపైన ఈ ప్లాస్టిక్ రహిత సమాజాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి ఈ అవగాహన సదస్సులో పెద్దలు చెప్పే యొక్క సమాచారాన్ని తెలుసుకొని మిగతా వాళ్ళకు కూడా మీరు అవగాహన కలిగించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
దినోత్సవం సందర్భంగా ప్లాస్టిక్ రహిత సమాజాన్ని అవగాహన సదస్సు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల గారికి, సీనియర్ సివిల్ జడ్జి శ్రీకాంత్ బాబు గారికి, అట్లాగే వేదిక మీద డాక్టర్ డాక్టర్ గారికి మరియు ఆర్గనైజర్స్ వారందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే ప్రపంచ ఆరోగ్య దినోత్సవం అనేది ప్రపంచవ్యాప్తంగా హెల్త్పై అవగాహన జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఆరోగ్యం నా హక్కు అనే థీమ్తో ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ప్రచారం నిర్వహిస్తూ ఆరోగ్యం పట్ల, హెల్త్ పట్ల అవగాహన నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఆరోగ్యంని చూసినట్టయితే మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ రెండు మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కరోనా మహమ్మారి మనకు హెల్త్ ఎంత ఇంపార్టెంటో జీవనం సాగించేందుకు మనందరికీ నేర్పించిన జరిగింది. అట్లాగే ముఖ్యంగా అందరూ కూడా ఆరోగ్యం ఉందంటే ప్రతి వ్యాయామం చేయడం కావచ్చు, అనేక కార్యక్రమాలు ఉంటే మనం హెల్త్గా ఉంటాం. మరి పౌష్టికాహారం తీసుకొని మనం అందరం ఉంటే కానీ మనము ఇవాళ సహజమైన హెల్త్తో ఉండే అవకాశం లేదు. అందరూ కూడా ఈ హెల్త్ పట్ల అవగాహన కలిగి ప్లాస్టిక్ లేకుండా ఏదైతే ఎన్వైర్న్మెంట్ రక్షించేందుకోసం మనమందరం ప్లాస్టిక్ రహితంగా అన్ని వస్తువులను వాడుతూ ఈ సమాజంలో మన యొక్క పాత్రగా గుర్తించి ఈ హెల్త్ని మరింత అవగాహన చేసుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాము.
అందరికీ నమస్కారం. స్టేజ్ మీద ఉన్న ముఖ్య అతిథులతో కూడా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. అయితే వరల్డ్ హెల్త్ డే ఆర్గనైజేషన్ సందర్భంగా ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. అయితే మన వేదాల్లో కూడా చెప్పడం జరిగింది, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యానికి మించిన వేరే ఐశ్వర్యం అనేది లేదు.
ఆయుర్వేదం అంటే ఆయుష్ని పెంచే వేదం. ఆయుర్వేదం వాడటం ద్వారానే మనం లాంగ్ లైఫ్గా, హెల్తీగా, ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మన వేదాల నుంచి, శాస్త్రాల నుంచి మనం చూస్తూనే ఉన్నాము, ఎవరైతే ఆయుర్వేదాన్ని పాటిస్తున్నారో మన పూర్వీకులు, ఇప్పుడున్న మోడర్న్ సొసైటీకి మనం ఒకవేళ చూస్తే ఇవాళ మెడికల్ సైన్స్ చాలా డెవలప్ అయింది, అన్ని రకాల పరికరాలు కూడా వచ్చినాయి. అయినా కానీ ఇవాళ రోగాలు అనేది తగ్గటం లేదు. రోజు రోజుకి హాస్పిటల్లో సంఖ్య పెరుగుతుంది, డాక్టర్లు పెరుగుతున్నారు. ఒకప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు ఒక twenty years thirty years back వెళ్తే ఒకటే డాక్టర్ అన్ని రోగాలకు ట్రీట్మెంట్ చేసేవాళ్ళు. కానీ ఇవాళ మన బాడీలో ఎన్ని అంగాలు ఉన్నాయో అన్ని డాక్టర్స్ అయినాయి. చెవుకి, ముక్కుకి, కండ్లకు, బోన్కి, స్కిన్కి అన్ని డాక్టర్ పెరిగినా హాస్పిటల్లో లైన్ మాత్రం తగ్గడం లేదు. అయితే ఎక్కడ పొరపాటు జరుగుతుంది అనేది మనం దీనికి ఒకసారి సూక్ష్మంగా గమనిస్తే మనం వాడే విధానం కానీ, మనం తీసుకునే ఫుడ్ కావచ్చు, మన లైఫ్ స్టైల్ కావచ్చు, మన జీవితంలోకి వెళ్ళి ఆయుర్వేదాన్ని దూరం చేయడం ద్వారానే ఇవి అన్ని సమస్యలు వస్తున్నాయని కూడా ప్రపంచవ్యాప్తంగా అందరు దేశాలు కూడా చెప్తున్నాయి. దాంతోపాటు టూ ఇయర్స్ మనం కూడా వరల్డ్ వైడ్గా కోవిడ్తో బాధపడ్డాము. ఆ టైంలో కూడా మనం చూసినాం, ఎవరైతే ఆయుర్వేదాన్ని ఆచరించి ఇంట్లో వండుకుంటూ ట్రీట్మెంట్ చేసుకున్నారో ఎవరు కూడా చనిపోలేదు. కానీ ఎవరైతే హాస్పిటల్లో వెళ్ళారో కోట్లు లక్షలు కూడా పోగొట్టుకున్నారు, ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు. ఇది మన అందరి ముంగట ఉన్న నిజము. అదే సందర్భంగా మన ఆయుర్వేదాన్ని దేశవ్యాప్తంగా మళ్ళా ప్రచారం చేయాలని జీవన్ సేవ వెల్నెస్ ప్రైవేట్ లిమిటెడ్ తరఫున గత పదమూడు సంవత్సరాల నుంచి ప్రతి గ్రామాల్లో, ప్రతి మండలాల్లో, ప్రతి జిల్లాల్లో ఉచిత ఆరోగ్య శిబిరాలు నిర్వహించుకుంటూ పేద ప్రజలకు ఉచితంగా మందులు డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటూ మన నిజామాబాద్లో కూడా జిల్లా పరిషత్ చౌరస్తా దగ్గర ఒక వెల్నెస్ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. ఆ సెంటర్లో అన్ని రకాల ట్రీట్మెంట్ సదుపాయాలు, టెస్ట్, ఫిజియోథెరపీ, పక్షవాతం, అన్ని రకాల ముప్పై రెండు రకాల రోగాలకు ఉచితంగా ప్రతి శనివారం పొద్దుగాల పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా అందరికీ అందుబాటులో ఉంది. అలాగే ప్రతి జిల్లాలో కూడా బోధన్ కానీ, కామారెడ్డి కానీ, ఆర్మూర్ కానీ డెబ్బై బ్రాంచులు మా సంస్థ ద్వారా ఉచిత కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అదే సందర్భంగా ఇవాళ అవకాశం ఇచ్చిన వరల్డ్ హెల్త్ డే ఆర్గనైజేషన్ సందర్భంగా మన దగ్గర కూడా ఇలా ఉచితంగా క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఎవరికన్నా ఎలాంటి సమస్యలు ఉన్నా మీరు ఇక్కడ పరిశీలించవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మళ్ళీ ఇంకొకసారి ధన్యవాదాలు.
మేడం గారు, జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారికి మరియు వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడ హాజరైన అతిథులకు, ఆరోగ్య అభిలాషులకు అందరికీ పేరు పేరున నమస్కారం. నేను ఒక రెండు నిమిషాలు మాట్లాడతాను. అందరికీ ఆరోగ్యం అంటే భయం ఉంటుంది. ఆరోగ్యము ఈరోజు ఖర్చుతో కూడుకున్నది. మరి ధనం మూలం మిదం జగత్. మనం రోజు కొద్ది డబ్బులు సంపాదించి ఒకే రోజు కట్టలు కట్టలు దవాఖానలో పెట్టాలంటే ఎవరికైనా ఇబ్బంది. మరి బురదలో కాలు పెట్టద్దు, కడుక్కోవడానికి ప్రయత్నం చేయొద్దు అనకుండా అనాయసేన మరణం వినా దైన్యేన జీవనం అంటే ప్రకృతి వైద్యం ప్రకారంగా ప్రకృతిలో జీవులన్నీ ప్రకృతి పరంగా వ్యవహరిస్తున్నాయి. కానీ మనము ప్రకృతి విరుద్ధానికి పోతున్నాం.
పడుకోవడం లేట్ నైట్, లేవడం లేట్గా, ఆహార భోజన విషయాల్లో మనకు తెలుసు అది కల్తీ ఫుడ్డు, అది కల్తీ ఫుడ్, అది ఆరోగ్యానికి చెడుపు చేస్తుంది. కానీ మన బాడీలో ఒక చిన్న మెదడు, పెద్ద మెదడు అని ఉంటుంది, చెడుకే ప్రా ప్రాముఖ్యత ఇస్తుంది. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఒకటి వేకువజామున లేవాలి. వేకువజామున లేస్తే మనకు మంచి సత్ప్రవర్తన, సత్ ఆలోచన, సమయం కూడా దొరుకుతుంది. డాక్టర్ గారు నాకు ఎక్సర్సైజ్ చేయడానికి టైం లేదు అనే భావన రాదు. ఎక్సర్సైజ్ చేయడం వలన చాలా బెనిఫిట్స్ జరుగుతుంటాయి. ఓన్లీ మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, బరువు తగ్గడము, బీపీ షుగర్ తగ్గడమే కాదు, నరాలు, కళ్ళు, చెవులు, ముక్కులు, ఆరోగ్యం, మనస్సు అన్నిటి మీద ప్రభావం చూపిస్తుంది. ఓన్లీ ఒకటే విషయం మనం చెయ్యం, టైం లేదు, చేయట్లేదు. సో ప్రతి భూమి మీద ప్రతి జీవి కూడా తన ఆహారాన్ని అడవిలోకి పోయి మేపుకు తెంపుకుంటూ తింటుంది. మనకి ఇక్కడ tons of rice bags, then rice cookers, remotes. మనము బయోలాజికల్ ఎనర్జీని వాడట్లేదు, మెకానిక్ బయోలాజికల్ ఎనర్జీని వాడట్లేదు, మెకానికల్ ఎనర్జీని వాడుతున్నాం, కరెంట్ లిఫ్ట్స్ వాడుతున్నాం. సో కాబట్టి మన ఆరోగ్యం బాగుండాలంటే కొద్దిగా బాడీకి శ్రమ పెట్టాలి. గాంధీజీ చెప్పినట్టు స్వయం పనులన్నీ చేసుకోవాలి. బట్టలు ఉతుక్కోవడం, నీళ్ళు చేదుకోవడం కానీ చిన్న చిన్న దగ్గరికి ఆటోలు అవాయిడ్ చేస్తే మన ఆరోగ్యం ఈజీ అవుతుంది, బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది. అందరూ మన ఒక లోభితత్వంతో నేను లిఫ్ట్లో పోవాలి, నేను లిఫ్ట్ ఎక్కాలి. ఎందుకు లిఫ్ట్ ఎక్కాలి? మన ఆరోగ్యం బాగున్నప్పుడు మనం నడిస్తే బాడీలో ఎనర్జీ ఖర్చు అవుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, గుండె జబ్బులు రావు. ఇక్కడ ఎక్సర్సైజ్ అనేది ఒకటి. నీరు శుద్ధిగా తాగండి, మూడు నుంచి నాలుగు లీటర్ల నీళ్లు తాగండి. ఇది ఉష్ణ ప్రదేశం, ఇప్పుడు ఎండలున్నాయి, నీళ్లు బాగా తాగకపోతే మలబద్ధకము, fissure, kidney stones, indigestion, urinary infections ఇవన్నీ వస్తాయి. సి నీళ్లు కొనుక్కునేదే మనం కాదు, నీళ్లు మనకు విరివిగా దొరుకుతాయి. నీటి ఎక్కువగా వాడండి. తినేటప్పుడు కొద్దిగా తాగకపోతే సరిపోతుంది, పది నిమిషాలు గ్యాప్. ఎట్లా అంటే మనం వంట చేసేటప్పుడు నూనె పోయంగానే నీళ్ళు పోస్తే వంట ఖరాబ్ అవుతుంది. సో అన్నం తిన్న పది నిమిషాల తర్వాత వడ్డప్పుడు ఎప్పుడైనా నీరు ఫ్రిడ్జ్ వాటర్ తాగకండి, ముంతతో తాగండి. పెద్దలు ముంతలు లోటలతో తాగేవాళ్ళు. మనకి ఇప్పుడు ఏమైతుంది, ఫ్రిడ్జ్లో బాటిల్ తీస్తారు, చిన్న స్నిప్ తీసుకుంటే కవర్ అవుతుంది. సో వాటర్ బాగా తాగండి. పొలం మడికి నీళ్ళు ఎంత మంచిదో మన బాడీకి నీరు అంత మంచిది.
నీరు బాగా తాగడం వలన ఆరోగ్యం బాగుంటుంది. ఫుడ్ విషయానికి వస్తే సాత్వికమైన ఫుడ్, మిత భోజనం తినాలి. ఎంతసేపు నేను ఎక్కువ తింటాను నేను ఎక్కువ తింటానని కాదు. ఒక మనిషి ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత ఫుడ్ చాలా తక్కువ అవసరం పడుతుంది. చిన్నపిల్లగాడు, మీరు ఇప్పుడు ఇక్కడ కూర్చున్నారు, రెండేళ్ల పిల్లోడు మూడేళ్ల పిల్లోడు వాడు ఇక్కడ కూర్చోమంటే కూర్చోడా, అటు ఇటు తిరుగుతాడు. వానికి శక్తి ఎక్కువ అవసరం కాబట్టి వాడు చాక్లెట్లు తిన్నా నడుస్తుంది. మనకు చాక్లెట్లు, మిఠాయిలు, high food, full meals, bucket బిర్యానీలు అవసరం లేదు. జీనే కే లియే ఖానా, ఖానే కే లియే నహీ. ఖాతే ఖాతే హీ దవాఖానలలో మనం సీట్లు రిజర్వ్ చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు దవాఖానలో రిజర్వేషన్ చేసుకుంటున్నామంటే మన బాడీని వాళ్ళకి అప్పచెప్తున్నట్టే. మన బాడీకి అప్పచెప్తుంటే అన్నిటికంటే ముఖ్యమైనది భగవంతుడు. కానీ ఇక్కడ ఏమవుతుంది, మనకు ఆ వెంటిలేటర్ పెడతారు. మనం గాలి తీసుకోవాలంటే అది గాలి కొడుతుంది, మనం గాలి వదలాలంటే అది పీల్చుకుంటుంది, ఇస్తుంటుంది. అంటే అక్కడ కొరిలేషన్ కదలదు. సో ఈ రకంగా మనము చాలా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అలోపతి వైద్యం చాలా డెవలప్ అయింది, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం చేసుకోవద్దు. ఇంకొక విషయం చెప్పేది ఏంటంటే మనిషికి ఆనందము, భయం లేకుండా ఆనందంగా గడపాలి. మనం కరెక్ట్ ఇన్ టైంలో డ్యూటీకి వస్తే బాస్ కోప్పడతాడు అనే భయమే లేదు. సో మనం భయం తగ్గించుకున్నట్టే కదా. సో మనం తప్పు చేయొద్దు, ఇంకొకరికి జనకొద్దు, మన ఆరోగ్యాన్ని చెడిపేసుకోవద్దు. తప్పు చేయడం వల్ల ఏమవుతుంది, బాడీలో కొన్ని ఉత్ప్రేరకాలు, కెమికల్స్ ప్రొడ్యూస్ అవుతాయి, బీపీలే ఉండవు. సో సమయం తక్కువ ఉంది, ఆహారము, ఆనందంగా ఉండడము. ఇంకొక విషయం చెప్పేది ఏంటంటే మనిషికి అందరికీ ఎక్కడ భయం, ఎక్కడ ఒక కాలు లేకుండా నడవగలుగుతాడు, ఒక కన్ను లేకుండా నడవగలుగుతాడు, రెండు కాళ్ళు లేకున్నా పయ్యల మీద నడుస్తాడు. కానీ భయం ఎక్కడ? చావంటేనే భయం. చావు చెప్పి రాదు, భయం అవసరం లేదు. మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటే భయం గురించి ఆలోచన లేదు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఆహార నియమాలు ప్రకృతికి విరుద్ధంగా పోవాలి. ఏంటి? మంచి ఆహారపు అలవాట్లు, నీళ్లు, కొద్దిగా వ్యాయామము, దైవభక్తి, ఇవన్నీ ఉండడం వలన ఇది ఆరోగ్యం బాగుంటుంది. అయితే ఇక్కడ నేను ఈరోజు మనము ప్లాస్టిక్ రహిత, ముందు రోజులు ప్లాస్టిక్ రహితంగా ఉండాలి. ఎందుకు ప్లాస్టిక్ రహితంగా అంటున్నారు? ముప్పై నలభై యాభై సంవత్సరాల కింద ప్లాస్టిక్ అంటే కనిపించేది కాదు. మన తాతలు కొన్ని అణువులు మన బాడీలోకి వెళ్తాయి. ఆ బాడీలోకి వెళ్ళిన అణువులు క్యాన్సర్కు దారితీస్తున్నాయి. మీకు తెలుసు, టైఫాయిడ్కు మందు ఉంది, మలేరియాకు మందు ఉంది, కలరాకు మందు ఉంది, టై క్యాన్సర్కు మందు లేదు. మరి క్యాన్సర్ను నిరోధ ఈ క్యాన్సర్కి ప్రకృతికి విరుద్ధంగా పోవడమే క్యాన్సర్కి కారణం. ఆలోచనలో భయం, ప్రకృతికి కూడా మన క్యాన్సర్కి కారణం. ఎందుకు అంటే అనే హార్మోన్ ప్రొడ్యూస్ అవుతుంది, అది క్యాన్సర్ నుండి కాపాడుతుంది. కాబట్టి మనం మూడు ఈ రెండు జాములు చాలా ఉత్తమమైన నిద్ర. ఎవరు పోతున్నారు ఈ ఉత్తమమైన నిద్ర? పన్నెండు తర్వాత పోతున్నారు. కాబట్టి మనకు భయాలు కలలు. ఈ సద అవకాశం ఇచ్చినందుకు మేడం గారికి నా యొక్క ధన్యవాదాలు.
చాలా చెప్పారు. ఇంకా నేను చెప్పాల్సిన అవకాశం లేదు, కానీ మాట్లాడడానికి కూడా సమయం ఎక్కువ ఇబ్బంది గురించి చెప్పారు. నిద్ర కంపల్సరీ అవసరము. ప్రతి మనిషి పడుకునేటప్పటికీ తిన్నటానికి మూడు గంటల గ్యాప్తో పడుకోవాలి. మూడు గంటల గ్యాప్ లేకుండా పడుకో చాలా రోజుకు వెళ్తున్నారు కనుక నేను ఒకసారి సమయం తీసుకొని మళ్ళీ మీకు చెప్పగలుగుతాను చెప్తాను. అందుకోసం కనుక అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం.
Thank you sir. ఇప్పుడు మన చీఫ్ గెస్ట్ అయిన హానరబుల్
ముందుగా మొన్న మనం ప్రపంచ ఆరోగ్య దినోత్సవం జరుపుకోవడం జరిగింది ఏప్రిల్ ఏడో తేదీన. అది ఆదివారం వచ్చింది కాబట్టి ఈ ప్రోగ్రాం ఈరోజు చేయడం జరుగుతుంది. అయితే మా ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. అది ఎలా కాపాడుకోవాలనేది మనకి ఇప్పుడు డాక్టర్స్ ఇద్దరు చెప్పారు. అలాగే పర్యావరణాన్ని కూడా మనమే కాపాడుకోవాలి. ఇంతకుముందు ఏదన్నా బాగలేదు అని అంటే మంచి చెట్ల గాలి కింద పడుకోబెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం చెట్లు మనమే నరికేసుకుంటున్నాము. చెట్లు లేకపోవడం వల్ల చల్లదనం లేదు, వర్షం లేదు, ఎండ పెరిగిపోతుంది. తద్వారా ఆరోగ్య సమస్యలు అనేవి వస్తున్నాయి. అట్లాగే ప్లాస్టిక్ కూడా మనం చూస్తున్నాం. ప్లాస్టిక్ వేస్ట్ అనేది ప్లాస్టిక్ కొన్ని సంవత్సరాల వరకు కూడా అది ఏ డిస్ట్రాయ్ కాదు. ఆ నేలలో మనం ఎక్కడ పడేస్తే అక్కడే సంవత్సరాల తర్వాత తవ్వితే కూడా ప్లాస్టిక్ అట్లాగే ఉంటుంది. అలాంటిది మన ఫుడ్ ద్వారా మన పొట్టలోకి వెళ్ళిపోతే మన శరీరానికి ఎంత చేటు చేస్తుంది అన్నది కూడా మనం ఆలోచించాలి. అందరూ ఇప్పుడు ప్లాస్టిక్ రహిత మనం ఇది కావాలనుకుంటున్నారు కాబట్టి ఇక్కడ నుంచి మనం ఈసారి ఈ ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా కోర్ట్స్ని కూడా ప్లాస్టిక్ రహిత ప్రదేశంగా ఉంచాలని నిర్ణయించుకోవడం జరిగింది. దానికి మీ అందరి సహకారం కూడా కావాలి. ఎందుకంటే మనం ప్లాస్టిక్ తినేసి ఎన్ని పశువులు చనిపోవడం కూడా చూస్తున్నాం. ఆవులు ఇవన్నీ పక్కన మనం ప్లాస్టిక్ పడేస్తే అవి తెలియవు కాబట్టి ఆ మూగజీవాలన్నీ కూడా ఆ ప్లాస్టిక్ కవర్స్ తినేసి అవి పొట్టలో పేరుకుపోయి అవి బయటకు వచ్చే మార్గం లేక చివరికి చాలా దారుణంగా చనిపోతున్నాయి. వాటికి కూడా కారణం మనమే. అట్లాగే పశువులు ఎట్లయితే ఇదవుతున్నాయో మన ఆరోగ్యం కూడా అంతే. కాబట్టి ప్లాస్టిక్ అనేది అందరికీ అనర్థమే కాబట్టి ప్లాస్టిక్ని దా మానేయాలనేది మా ఒక విన్నపము. అందుకని ఈ రోజు నుంచి కోర్టులోకి ఎవరు కూడా ప్లాస్టిక్ కవర్స్ తీసుకొని రావద్దు. అయితే ఈ రోజు మొదటిసారి మనం ఈ ప్రోగ్రాం చేస్తున్నాం కాబట్టి తెలియక వచ్చేవాళ్ళు ప్లాస్టిక్ కవర్స్ తీసుకొచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈరోజు మీకు మా దగ్గర నుంచే పేపర్ కవర్స్ అంటే బయోడిగ్రేడబుల్ కవర్స్ మేమే సప్లై చేస్తాం. ఇక్కడ మీకు చెకింగ్ అయిన దగ్గరే మీ దగ్గర ప్లాస్టిక్ కవర్స్ ఉంటే మీ ప్లాస్టిక్ కవర్స్ బదులు అవి తీసేసి ఇలాంటి కవర్స్ ఇస్తాము. మీరు తెచ్చుకున్న సామాన్లన్నీ ఇలాంటి కవర్స్లోనే తీసుకొని రావాల్సి ఉంటుంది. ఇది కొన్ని రోజులు చేస్తాము, ఎందుకంటే రోజు ఒకళ్ళే రారు కాబట్టి కోర్టుకి వేరే వేరే మనుషులు వస్తూ ఉంటారు కాబట్టి అందరికీ ఈ విషయం తెలియదు కనుక కొద్ది రోజులు మేమే ఇట్లాంటి కవర్స్ సప్లై చేసి అందరికీ అవగాహన కల్పిస్తాము. కానీ ఒకసారి కవర్స్ తీసుకున్న వాళ్ళు ఇక ముందు కూడా ఇట్లాగే పేపర్ కవర్స్ కానీ బయోడిగ్రేడబుల్ కవర్స్లో కానీ తీసుకొని కోర్టుకు రావాల్సి ఉంటుంది. అది మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కోర్టుకు వచ్చే వాళ్ళు ఉంటే కూడా మీరు అందరూ ఈ విషయం తెలియజేయండి. అంటే ప్రకృతి కాపాడుకుంటేనే మనము బాగుంటామని అందరూ చెప్పే విషయమే, అది మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మన తరపు నుంచి మనం ప్రకృతికి చేసే, ప్రకృతి మనకిస్తున్న సాయం మనం అందుకుంటున్నాం, కానీ తిరిగి మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచిస్తే ఒక చిన్న విషయం మనం చేయగలిగేది ప్లాస్టిక్ని నిరోధించడం. కాబట్టి ఈ రోజు నుంచి కోర్టుకు వచ్చే వాళ్ళందరూ కూడా, అది క్లయింట్స్ కావచ్చు, అడ్వకేట్స్ కావచ్చు, స్టాఫ్ కావచ్చు, ఎవరైనా ఎవరికి ప్లాస్టిక్ ప్రవేశం లేదని చెప్తున్నాము. ఇది ఒక రోజులో మనం పూర్తిగా ప్లాస్టిక్ ఆపేయలేకపోవచ్చు, కానీ మీరందరూ సహకరిస్తే ఖచ్చితంగా నిజామాబాద్ కోర్టుని మనం ప్లాస్టిక్ రహిత ప్రదేశంగా డిక్లేర్ చేసి ఎక్కడా లేని విధంగా మనము ప్రకృతికి మన వైపు నుంచి మనం చేస్తున్న సాయాన్ని అందరికీ తెలియజెప్పచ్చు. మనల్ని చూసి ఇంకొంతమంది కూడా ఇట్లా ప్లాస్టిక్ని దూరంగా పెట్టే అవకాశం ఉంది. కాబట్టి నేను మరొకసారి మీ అందరినీ కోరుకునేది ఏంటంటే కోర్టుకు వచ్చే వాళ్ళందరూ కూడా ప్లాస్టిక్ రహిత రావాలి. ప్లాస్టిక్ ఒకవేళ మీకు తెలియక తెచ్చుకుంటే ఇక్కడ అడిగితే మాకు వీలైనంత వరకు అందరికీ ఇలాంటి పేపర్ కవర్స్ కూడా సప్లై చేయడం జరుగుతుంది. సో అందరూ డాక్టర్ గారు వాళ్ళు ఇద్దరు డాక్టర్స్ చెప్పారు, వాళ్ళు చెప్పినవి జీవన విధానంలో పాటించుకుంటూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.